జానకి, ఒక్క సిగరెట్.
ఆ భోంచేశాక కాలుస్తారుగా,
భోంచేసాక ఎలాగూ కాల్చక తప్పదు కదా, ఈ లోపుగా ఒక్క సిగరెట్ ప్లీజ్.
తీసుకోండి.
కుక్క చచ్చిన బాధలో ఉన్నాను, ఇంకొక సిగరెట్ ఇవ్వే.
ఏం పర్వాలేదు, ఆ బాధలోనే ఉండండి.
మరి అగ్గిపెట్టి?
తెస్తానుండండి. భోంచేద్దురు గాని త్వరగా రండి.
అలాగే. కట్టుకున్న భార్య ముందే దొంగతనం చేయాల్సిన కర్మ పట్టింది.
నానా, అమ్మ భోజనానికి రమ్మంటోంది.
Yes, coming.
మా నాన్న చాలా మంచివాడు.
అదేమిటమ్మా అంత సడన్ గా నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది?
అది కాదు నాన్న, కారు నాకేగా కొనిస్తానన్నారు, నాకు కూడా కొనిస్తానన్నారు.
అలాగేనమ్మా. నీకు కొనిస్తానమ్మా.
మా నాన్న చాలా మంచివారు.
బాబా ఉన్నానమ్మా, నలిగిపోతాయమ్మా.
ఏమిటి నలిగేది? పొట్టలో గ్యాస్ బలూన్ ఉందా ఏమిటి?
బెలూన్ కదమ్మా, ఏదో బాధగా ఉంది, ప్రొద్దున్న నుంచి ఒకటే బాధగా ఉందమ్మా.
అమ్మా, నాన్నగారు కొంట్లో కులాసగలేదట, ఇప్పుడు భోజనం చేయకుండా ఉపవాసం ఉంటారట.
ఏమిటండి, ఎందుకు భోజనం మానేస్తానంటున్నారు?
అబ్బే ఏం లేదు జానకి, కలెక్టర్ గారింటో పార్టీ కదా, చాలా తినేశాను.
కలెక్టర్ గారింటికి చావు కదా మీరు వెళ్ళారు.
అవునవునవును, కలెక్టర్ గారి దగ్గర నుంచి మన మున్సిపల్ బిల్ కలెక్టర్తో పెళ్లి జరుగుతుంటాను, డిన్నర్కి వెళ్ళాను.
వాళ్ళు ఏం పెట్టారో ఏమిటో. ఏది నొప్పెక్కడ చూడనివ్వండి.
చూడకలే జానకి, నొప్పి తగ్గిపోయింది.
అయ్యో, అలా తగ్గిపోయినట్టే కనిపిస్తుంది, తర్వాత అది టైఫాయిడ్ లాగా తెలుస్తుంది. ఆ నొప్పి ఎక్కడుందో చూడాల్సిందే, చూడాల్సిందే.
అబ్బాబా అక్కడేనమ్మా,
ఇది ఇది
అవునవును
ఉండండమ్మా,
చూడండి,
నాన్న,
అబ్బా ఉండండమ్మా.
చూడండి, ఇది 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 చూడండి. అరే, చాలా విచిత్రంగా ఉంది. నాన్నగారి పొట్టలోంచి సిగరెట్లు పడుట. ఆ మధ్య ఎక్కడో ఫోటోలోంచి విభూతి పడ్డట్టు నాన్నగారి కడుపులోంచి సిగరెట్లు పడ్డం. భలే భలే. అమ్మా, ఇది తప్పకుండా నాన్నగారి సిగరెట్ల మహత్యమే.
దొంగతనం చేస్తారా?
అది కాదు జానకి, నువ్వు బీరువా తాళం సరిగ్గా వేయలేదు, నీకు శ్రమ తగ్గిద్దామని రేపటి కోట కూడా ఇవ్వాలి. జానకి, జానకి, ఈ చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేస్తావెందుకు? ఇంతకు ముందు ఎప్పుడైనా నేను దొంగతనం చేశాను? ఇదిగో, నేను ఊరు వెళ్ళేటప్పుడు వారం రోజులకు సరిపడే విసిగి ఇంత ఇంకుబాటులో పోసితే కదా నాన్న. అబ్బా, నువ్వు చెప్పదలుచుకునే ఏదైనా ఉంటే సూటిగా చెప్పు, కానీ ఈ వయసులో నన్ను ఇలా గుంజలు దించడం నీకు న్యాయం కాదు. ఇక ముందు ఎప్పుడూ పొరపాటు చేయను. ఈ తాళాన్ని దగ్గర ఉంచు.
చూడండి, చిన్న విషయంలోనైనా మీరు నా దగ్గర అబద్ధాలు ఆడకూడదు. అది ఏమాత్రం నేను తట్టుకోలేనండి.
నిజమే జానకి, ఆఫ్టర్ ఒక చిన్న సిగరెట్ గురించి చిచి చిచి ఇంత రాద్ధాంతం జరిగిపోయింది.
బుజ్జి, బుజ్జి, బుజ్జి
బుజ్జి గోపి, అందమైన పిల్ల ముద్దుగా నిన్నే పిలుస్తోంది. ఎల్లు ఎల్లు.
ఇదిగో తీసుకో.
బుజ్జి బుజ్జి.
వస్తున్నా వస్తున్నా, నన్నేగా పిలిచింది?
నేను పిలిచింది దూడని, ఎద్దుని కాదు.
ఏ తిక్క తిక్కగా ఉందా? నువ్వు ఆ రైస్ మిల్ కూతురువేగా?
రైసు మిల్లు పిల్లల్ని కనదు మిస్టర్, నాకు తల్లిదండ్రులున్నారు. నా బుజ్జి మీ ఇంట్లో దూరింది.
అయినా కనపడ్డ ప్రతి వాళ్ళ ఇంట్లోకి దూరటం ఇదే అలవాటు నీకు?
ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడు.
నీ దగ్గర ఏమైందిరా?
దూరకమ్మింది గురు.
అయ్యో, నా బుజ్జి ఎక్కడుందా?
ఛే వెధ, దూర భయపడి చేస్తావేట్రా? నా పరువు పోతుందిరా ఇక్కడ.
ఏదో పరువు పోతే మళ్ళీ అది వస్తుంది. నా నడుము విరిగింది. వద్దు, వద్దు, వద్దు,
ఏంటమ్మా నువ్వు ఏమనుకున్నావు? నా ఇంటికి వచ్చి నన్నే బెదిరిస్తావా? నిన్ను
ఏంటి బెదిరించడం ఏంటి? ఏదో నోరు లేని దూడ గడ్డి మేయటానికి వచ్చింది. నేను అప్పటికీ దానికి చెప్పాను, ఇలాంటి అడ్డమైన కొంపల్లోకి దూరద్దు అని. అయినా చదువు సంధ్య లేని పల్లెటూరు బయటది అసలు నీతో మాట్లాడడం నాదే తప్పు.
ఏంటి నాకు చదువు సంధ్య లేదా? ఇదిగో మిస్ I also English, నీ సంగతి today not I will rape.
ఏమిటి నన్ను రేప్ చేస్తావా? You idiot fool, stupid scoundrel, idiot rascal, bloody fool, rogue.
అయ్యో అయ్యో, నా కొట్లు నా కొట్లు పగిలిపోయాయి.
ఏం కావాలండి?
అదిగో దానిపైన.
అదే అండి, అదే అదేనండి, అదేనా?
ఆ పైన, దానిపైన,
అదే అండి, అదే అండి, ఆ పైదండి,
ఇంకా పైన.
ఫ్యానా అమ్మేది కదండి, కొట్టుదండి.
నాకు కావాల్సిన ఈ కొట్లు ఏమీ లేవు. ఆటో
చూసావా, పట్ట పగల ఎంత ధైర్యంగా ధాన్యం దొంగ రవాణా చేస్తున్నారా?
మరి ఆ ధాన్యం మనం పండించిందిగా. ఎన్నాళ్ళు మనం చేతకాని విధంలో చూస్తూ ఊరుకున్నాం. ఈ అరాచకాన్ని ఈ రోజు అంతం చేద్దాం.
రేయ్, తలో కర్ర పట్టండి రా.
ఆగనే, వాళ్ళు అంతు చూడటానికి మనం అక్కర్లేదు, మన పెద్దోడు చిన్నోడు ఉన్నాడుగా.
ఏంటి పెద్దోడిని చిన్నోడిని పంపిస్తావా? ఆగు, మా అబ్బాయిని అడిగి చెప్తా. మూడు మూడే.
రైట్, పెద్దడా చిన్నడా వెళ్ళి వాళ్ళు వ్యాపారం తెలుసురండి.
పోండ్రా.
రే పెద్దోడ చిన్నోడా, శబాస్ రా శబాస్. ఒరే తలుపులు చూసేవమ్మా పెద్దోడు చిన్నోడు తడక.
అదంతా మా అబ్బాయిల మహిమ.
రే ఆ లారీని బండి కట్టండి రా.
వినవయ్య రావయ్య దేవయ్య భీమయ్య మన మంచే గెలిచిందయ్యా.
ఈడియట్, ఎద్దులకు భయపడి చేతకాని విధంలో మన లారీని వాళ్ళకి అప్పచెప్పడమే కాకుండా మళ్ళీ సంజాయిషి చెప్తున్నావా? రాస్కెల్.
చూడాలడు, ఆ ఎద్దుల గురించి నీ కొత్తగానే నాకు పాతే. వాటికి చుట్టుపక్కల చాలా కీర్తి ప్రతిష్టలున్నాయి. రేపు ఎలక్షన్స్ లో ఆ ఎద్దులు నాతో పోటీ చేస్తే స్లైట్ మార్జిన్ లో <laughs> కరెక్ట్.
అవే గెలుస్తాయి.
మేనేజర్, నువ్వు వెంటనే వెళ్ళి పోలీసులకు ఫోన్ చేయి.
రాజా, ఈ విషయాల్లో నీకు బొత్తిగా అనుభవం లేదు. లారీలో ఉన్న బస్తాలకి లెక్క పత్రాలు లేవు. ఇప్పుడు మనం పోలీసుల వరకు వెళ్తే మేలు కంటే కీడే ఎక్కువ జరుగుతుంది. ఆ విషయం తెలిసే వాళ్ళు లారీని ఊరు వైపుకు మళ్లించుకుపోతున్నారు. అందుకని లారీ ఊరు చేరేలోగా మనం తెలివిగా దానికి నిప్పట్టించేయాలి.
I see.
Sir, check post permit లేకుండా, చేరవలసిన తాలూకు వివరాలు లేకుండా ఎన్నో ఏళ్లుగా లారీకి లారీలు ధాన్యం ఎగుమతైపోతుంది. అదేమిటి అని అడిగే హక్కు మాకు లేదు. వాళ్ళు తీసుకెళ్లేది ధాన్యం కాదు సార్, మా రక్తం సార్. సార్, మేము ముష్టడుకోవట్లేదు. కోతలవగానే ధాన్యం బస్తాలను తీసుకెళ్ళడంలో ఉన్న జోరు తిరిగి డబ్బు ఇవ్వటంలో లేదు.
గట్టిగా అడిగితే తలకాయలు కూడా కోసి బత్తాల్లోకి ఎక్కించేస్తారండి. వాళ్ళ బ్రోకర్లు తప్ప ఇంకెవరికి ధాన్యం అమ్ముకోవడానికి వీలు లేదండి. ఒక ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మేము మనుషుల్లా కనపడతాం. అందుకే ఐదేళ్లకోసారి ఎలక్షన్లు పెట్టించేదాని బదులు ఆరు నెలలకోసారి పెట్టించకూడదా? ఏ ఈయన వల్ల కాదా?
గవర్నమెంట్ ఇచ్చిన పట్టా భూములన్నీ మేమే కూలికి చేస్తున్నామండి. అజమాయిషి అంతా అయిందేనండి.
అదే సార్, పెళ్ళానికి తాళి కట్టడం మీరు అనుభవించేది నేను.
ఏమిటి నువ్వు అనేది?
క్షమించాలి.
గాంధీ, బుద్ధుడు, యేసు ఒక్కసారే పుడతారు. మాలో చాలా మంది వాళ్ళలాగానే బతకడానికి ప్రయత్నించాం, కానీ ప్రయోజనం లేకపోయింది. దయచేసి మమ్మల్ని మాత్రం గాడ్సేలుగా మార్చకండి.
Sorry, I'm very sorry. మీ ఫిర్యాదులన్నీ ఒక కాగితం మీద రాసి అందరి చేత సంతకాలు చేయించి నాకు పంపించండి. ఆ లారీని భద్రంగా మన కస్టడీలో ఉంచండి.
అలాగే సార్. సార్, మీకు మేము ఎంతో రుణపడి ఉంటామండి.
మీ ఫిర్యాదులు ఎక్కడ పంపించాలో అక్కడికి పంపించే ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. ఓకే, నమస్కారం.
వస్తామండి. నమస్కారం సార్.
నమస్కారం.